యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాందమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. tidhi అమావాస్య తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. నక్షత్రం భరణి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. varjam రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం శేషంగా ఉన్నది ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషం వటసావిత్రి వ్రతం, అలాగే పిండపితృయజ్ఞం, అలాగే మిథున అయనం. ఈ అయన ప్రయుక్తంగా షడశీతి పుణ్యకాలం అనేటువంటిది ఒకటి వస్తుంది. అది మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి సూర్యాస్తమయం వరకు ఉంది. అమావాస్య ప్రయుక్తంగా పితృతర్పణం చేయడం, అలాగే ఈ మిథున అయన ప్రయుక్తంగా కూడా పితృదేవతారాధన చేయడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలను అందజేస్తాయి. భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా ఉత్తమ పౌరులను సమాజమునకు అందించేటువంటి సావకాశం లభిస్తుంది. సంతానం అనేది మన కోసము కాదు, సమాజానికి మనం అందించటం కోసం. భగవంతుడు మన ద్వారా సమాజానికి కొంతమంది వ్యక్తులను పంపిస్తున్నాడు. ఆ పంపించేవాళ్ళు మంచివాళ్ళు కావాలని మనం కోరుకోవడం, దానికి ఇవన్నీ కూడా చేయడం మంచిది. నేటి ఆణిముత్యం. మంచి పనికి మించిన పూజ లేదు.